అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం పట్టణంలో ఎలుగుబంటి హల్చల్ చేసింది. బుధవారం రాత్రి జనవాసాల్లోకి ఎలుగుబంటి రావడంతో ప్రజలు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. తరచూ వన్యమృగాలు జనవాసాల్లోకి రావడంతో అటు ప్రజలు ఇటు వన్యప్రాణులు మృత్యువాత పడుతున్నాయి. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి నారాయణ రెడ్డి అందిస్తారు.
అనంతపురం జిల్లా కళ్యాణదుర్గంలో నిన్న రాత్రి ఎలుగుబంటి హల్చల్ చేసింది. కళ్యాణదుర్గం సమీపంలోని అటవీ ప్రాంతం నుంచి జనవాసాల్లోకి వచ్చిన ఎలుగుబంటి ఆర్డిటి ఆసుపత్రి వద్ద హల్చల్ చేసింది. ఎలుగుబంటిని తరుముకుంటూ కొన్ని వీధి కుక్కలు కూడా వెంటబడిన పరిస్థితి ఉంది. అంటే గత కొంతకాలంగా ఇక అటవీ ప్రాంతం నుంచి ఒక వన్యమృగాలు జనవాసాల్లోకి వచ్చి కొంత ఇబ్బందులకు గురి చేస్తున్న పరిస్థితి ఉంది. అంటే చిత్తూరు, తిరుపతి అలాగే అన్నమయ్య జిల్లా సమీపాలలో గత కొద్ది రోజులుగా ఏనుగుల దాడి కూడా బీభత్సం సృష్టిస్తుంది. గతంలో కూడా ఒక అన్నమయ్య జిల్లా సమీపంలో ఓబులవారిపల్లి వద్ద ఒక ముగ్గురు వ్యక్తులను కూడా ఏనుగులు దాడి చేసి చంపిన పరిస్థితి ఉంది. అలాగే ఇటీవల నారవారిపల్లిలో కూడా ఓ ఉప సర్పంచ్ని కూడా ఏనుగుల దాడిలో చచ్చిపోయిన పరిస్థితి కూడా ఉంది. అదేవిధంగా తాజాగా 2 రోజుల క్రితం కూడా ఏనుగుల దాడిలో ఓ వ్యక్తి కూడా మృతి చెందిన పరిస్థితి ఉంది. అంటే తరచూ ఈ యొక్క వన్యమృగాలు అటవీ ప్రాంతాన్ని వదిలి జనవాసాలకు రావడానికి ప్రధాన కారణం అంటే వేసవి కాలం, అలాగే అక్కడ వాటికి ఆహారము అలాగే నీటి కొరత ఉండడం వల్లే అవి జనవాసాల్లోకి వస్తున్నాయి. అలాగే ప్రధానంగా ఈ యొక్క ఏదైతే అటవీ ప్రాంతాలు ఉన్నాయో వీటిని కాంక్రీట్ జంగల్గా మార్చడం వల్లే ఆ యొక్క జంతువులు వాటి యొక్క నివాసాలను కోల్పోయి జనవాసాల్లోకి వచ్చి తరచూ ప్రమాదాలకు గురవుతున్నాయి. వాటి ద్వారా కూడా ప్రజలకు కూడా కొంత ముప్పు కలిగే పరిస్థితి కూడా ఉంది. అంటే పూర్తిగా జంతువులు అటవీ ప్రాంతాన్ని వదిలి జనవాసాలకు రావడానికి కూడా కారణము అక్కడ సరైన వాటికి ఆహారం కానీ నీటి వసతి కానీ లేకపోవడమే ప్రధాన కారణంగా తెలుస్తుంది. దీనికి సంబంధించి అటవీ శాఖ అధికారులు కూడా ఎలాంటి చర్యలు చేపట్టకపోవడమే ఇందుకు కారణంగా కూడా తెలుస్తుంది. అంటే ఏనుగుల దాడి ఓవైపు, అలాగే తిరుపతిలో తరచూ ఒక చిరుత పులి సంచారం కూడా ఎక్కువగా ఉంది. ఇటీవల చిరుతపులి ఎస్వి యూనివర్సిటీ పరిధిలోని అలాగే వేదిక్ యూనివర్సిటీ పరిధి, అలాగే అగ్రికల్చర్ కాలేజీ పరిధిలో కూడా సంచరిస్తూ ఇటీవల బోన్లో చిక్కిన పరిస్థితి కూడా ఉంది. అంటే ఈ యొక్క వన్యమృగాలు అటవీ ప్రాంతాన్ని వదిలి జనవాసాలకు రావడానికి ప్రధాన కారణము యొక్క అడవులు పూర్తిగా అంతరించిపోవడం, ఆ యొక్క అడవులను కూడా కాంక్రీట్ జంగల్గా మార్చడమే కారణంగా కూడా తెలుస్తుంది. అయితే తాజాగా అనంతపురం జిల్లా కళ్యాణదుర్గ పట్టణంలో కూడా ఈ యొక్క ఎలుగుబంటి కూడా అటవీ ప్రాంతాన్ని వదిలి ఒక జనవాసాలకు రావడం కూడా తెలుస్తుంది. అయితే భయభ్రాంతులకు గురైన స్థానికులు వెంటనే అటవీ శాఖ అధికారులు కూడా సమాచారం అందించి ఆ యొక్క ఏదైతే ఎలుగుబంటి ఉందో ఆ ఎలుగుబంటిని కూడా బంధించాలని చెప్పి కూడా స్థానికులు కోరుతున్నారు. కెమెరామెన్ సురేష్తో నారాయణ, Mega9TV, Tirupati.